తెలంగాణ రాష్ట్రం ఖమ్మం జిల్లా ఎర్రుపాలెం మండలం జమలాపురం గ్రామంలో కొండపై ఈ దేవాలయం ఉంటుంది. జాబిలి మహర్షి తపస్సుకు మెచ్చిన వెంకటేశ్వర స్వామి సతీ సమేతంగా వెలిసిన ఈ క్షేత్రం తెలంగాణ తిరుపతిగా పేరుగాంచింది. ఆలయ చరిత్ర విషయానికొస్తే శ్రీరాముడు తన కలియుగ ప్రారంభం రోజున వెంకటేశ్వరుడి రూపంలో ఇక్కడ ఉద్భవిస్తాడని చెప్పగా, కలియుగం ప్రారంభం రోజున వెంకటేశ్వరుడు సాలగ్రామ రూపంలో వెలిశాడని, అందుకే ఈ విగ్రహం తిరుమలలోని వెంకటేశ్వరుని విగ్రహం కంటే పురాతనమైనదని చెబుతారు. ఈ ఆలయం ప్రతిరోజు ఉదయం ఆరు గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు మరియు సాయంత్రం నాలుగు గంటల నుండి రాత్రి ఎనిమిది గంటల వరకు ఆలయ ద్వారాలు తెరిచి ఉంచుతారు. ఈ కొండపై ఉన్న ఈ ఆలయానికి వెళ్ళడానికి రెండు దారులు ఉంటాయి. ఒకటి మెట్ల ద్వారా వెళ్ళొచ్చు, మెట్లు ఎక్కలేని వాళ్ళు కొండపైకి వెహికల్స్ ద్వారా కూడా పైకి వెళ్ళొచ్చు. శనివారం శనివారం ఇక్కడ అభిషేకం చేస్తారు. అసలు ముందు ఆ అభిషేకం చూడటానికైనా సరే చాలామంది భక్తులు వస్తూ ఉంటారు. ఈ జమలాపురం టెంపుల్లో చిన్నపిల్లలకి పుట్టి వెంట్రుకలు తీయించటాలు, చెవులు కుట్టించటాలు కూడా చేస్తూ ఉంటారు. వీడియో నచ్చితే please like, share, subscribe.
Fire went out, lights went down. When you feel lost in your shadow, don't feel alone, don't scream so loud. We are living in.